అమెరికాలో ఒక భారతీయుడు ఘోరాతి ఘోరంగా హత్య గావించబడ్డాడండి. అతని తలని మొండాన్ని వేరు చేశారు. తల భాగాన్ని ఒక ఫుట్బాల్ లాగా ఆడేసేసి ఆ తలని తీసుకెళ్లి చివరికి డస్ట్బిన్లో పడేశాడు అంటే అర్థం చేసుకోండి. అమెరికాలో ఇంతవరకు కూడా నేను ఎటువంటి సంఘటనని వినలేదు మన భారతీయుల పట్ల. సో ఇక్కడ ఆ హంతకుడు క్యూబా దేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తి యోర్దానిస్. అయితే ఈ టెక్సాస్లో అంటే Dallas లో ఒక మోటల్ని మేనేజర్గా పనిచేస్తున్నటువంటి చంద్ర నాగమల్లయ్య కర్ణాటక నుంచి వచ్చాడు. యాభై సంవత్సరాలు ఉంటాయి. ఆ మోటల్ని నిర్వహిస్తున్నటువంటి క్రమంలో అతనికి అతని భార్య, పద్దెనిమిది కుమారుడు కూడా అతనికి సహకరిస్తున్నారు. అయితే ఈ హోటల్లో ఈ క్యూబా దేశస్తుడు యోర్దానిస్ తను వాషింగ్ మిషన్ ఉపయోగిస్తున్నటువంటి సందర్భంలో ఈ నాగమల్లయ్య ఏమన్నాడంటే, అతనికి ఇంగ్లీష్ రాదు, ఆ వాషింగ్ మిషన్ పాడైపోయింది అని అది చెప్పమని చెప్పి ఒక అమ్మాయికి చెప్పి అతని దగ్గరికి పంపించేస్తే దానికే కోపోద్రిక్తుడైపోయినటువంటి వ్యక్తి ఒక ఆయుధంతో పట్టుకొచ్చి నాగమల్లయ్యను వెంటాడండి వెంటాడాడు. మధ్యలో ఇతని భార్య, కొడుకు ఎంత ఆపినప్పుడు కూడా వీళ్ళని నెట్టేసి నాగమల్లయ్యను వెంటాడాడు. నాగమల్లయ్య ఆ మోటల్ నుంచి బయటికి వచ్చేసేసి ఆ హోటల్ ముందే పరిగెత్తుతూ ఉన్నాడు. కానీ అతన్ని బారి నుంచి తప్పించుకోలేకపోయాడు. ఇతను యాభై సంవత్సరాలు, ఆడు ముప్పై రెండు సంవత్సరాలు కదా. ఆడు దగ్గరికి అప్రోచ్ అయిపోయి మెడ మీద కొట్టేసి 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 మొత్తానికైతే తలను వేరు చేశాడండి. అలా ఆ మోటల్ ముందు ఇట్లా పడేశాడు. పడేసేసి అంతేకాదు ఇంకా కోపంతో దాంతో ఫుట్బాల్ ఆడుకున్నాడు. తీసుకెళ్లి చివరికి డస్ట్బిన్లో వేశాడు. తర్వాత మళ్ళీ అదే ఆయుధం పట్టుకొని ఈ నాగమల్లె భార్య కొడుకు వైపు వస్తుంటే ఈ కొడుకు ఇంకా గ్రహించి ఇంకా మమ్మల్ని కూడా చంపేస్తాడు అనేసి తల్లిని తీసుకొని అక్కడి నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో తర్వాత పోలీసులు వచ్చారు, ఇతన్ని అరెస్ట్ చేశారు. అయితే ఇతని యొక్క చరిత్ర చూశారు. ఇంత ముందుకు వీళ్ళు ఇమిగ్రేషన్ కస్టమ్ ఎన్ఫోర్స్మెంట్ ఐస్ ద్వారా అరెస్ట్ అయినటువంటి వ్యక్తి ఇతను యోర్దానిస్. ఇతను ఫ్లోరిడాకు వచ్చినప్పుడు ఫ్లోరిడాలో ఒక కారు దొంగతనం చేశాడు. ఒక మైనర్ అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. అందువల్ల అతను అరెస్ట్ అయ్యాడు. అయినా కూడా తర్వాత జైలు నుంచి విడుదలయ్యాడు. కానీ ఆ సమయంలో ఐస్ వాళ్ళు రికమెండ్ చేసింది అంటే ఇతన్ని ఈ దేశం నుంచి పంపించండి, ఇతను నేరస్తుడు, ఇతనికి మంచి గుణాలు లేవు, ఇతన్ని ఫ్లైట్లో ఎక్కించేసి వేరే దేశ వాళ్ళ దేశానికి పంపించండి అనేసి అప్పుడు మొరబెట్టుకున్నారట. కానీ అప్పుడు బిడెన్ ప్రభుత్వం ఉండటం వల్ల వాళ్ళ మీద ఎక్కువగా అంత కఠినంగా ఉండలేదు. ఇప్పుడు ట్రంప్ అయితే చాలా కఠినంగా ఉంటాడు వీళ్ళపైన. సో తద్వారా ఈ యోర్దానిస్ ఈ అమెరికాలోనే ఉండవలసి వచ్చింది. కానీ జైలుకి వెళ్ళేసి వచ్చిన తర్వాత వానికి జాబ్ ఇవ్వడం కష్టం కాబట్టి మన మన వాళ్ళు అంటే కొంచెం సున్నిత మనస్కులు ఉంటారు అండ్ ఇలాంటి వ్యక్తులు ఉంటే దగ్గరకు చేరదీస్తారు. అలాగే ఈ మేనేజర్ నాగమల్లయ్య ఈ యోర్దానిస్ని ఈ మోటల్లో పెట్టుకున్నాడు. ఈ మోటల్లోనూ పనిచేస్తున్నటువంటి వ్యక్తి వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో మనకైతే తెలియదు. కానీ ఈ ఒక్క ఇది వాషింగ్ మిషన్ పనిచేయట్లేదు అని చెప్పినందుకే ఇతన్ని అంతలా తలను మొండని వేరు చేసి అంత కసి పెంచుకొని చంపాడు అంటే వాళ్ళ మధ్యలో ఇంతకుముందు ఇంకే ఏదో జరిగి ఉంటుందనేసి అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఒక అంత చిన్న విషయం కదా, అంత చిన్న విషయానికి తలను నరికి పడేస్తాడా చెప్పండి. సో ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఇంతకు ముందుకు ఏదో ఒకటి జరిగింది. అయితే ఈ క్యూబా దేశస్థుడు ఈ దేశం నుంచి ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది. అతని ఇప్పుడు ఈ దేశంలో ఉండటం వల్ల ఇప్పుడు నాగమల్లయ్య ప్రాణాలతో లేడు ఈరోజు మన ముందు. నిజంగా అసలుకు ఎంత విషాదకరమైన ఘటన ఘటన అంటే అసలుకు డల్లాస్ నగరవాసులు మన ఇండియన్స్ అందరూ కూడా అసలుకు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇది ఇది అసలు రేసిజం కానే కాదు. ఇప్పుడు ప్రపంచం మొత్తట మిగతా కొన్ని దేశాలలో, ఆస్ట్రేలియా, కెనడా దేశాలలో మన భారతీయుల పైన కొంత నిరసనలు వెలువెత్తుతున్నాయి. ఇది ఖచ్చితంగా ఇది రేసిజం కానే కాదు. ఇతను క్యూబా దేశస్తుడు కదా, సో అతని ఇమిగ్రెంట్ మాత్రమే, అంతేగాని is not American citizen. So కాబట్టి ఇది రేసిజం కానే కాదు. మన భారతీయులు కూడా మీరు ఈ విషయంలో కంగారు పడకండి. ఇతను నేరస్తుడు, కానీ ఏదో మన వాళ్ళు అంటే ఈ మల్లయ్య, నాగమల్లయ్య ఇతన్ని కనికరించి పనులు పెట్టుకున్నాడు. ఒకటి ఏంటంటే ఇక్కడ మన వాళ్ళకు రెస్టారెంట్లు, మోటల్స్ కొన్ని కొన్ని నిర్వహిస్తుంటారండి మన వాళ్ళు. అయితే ఎవరైతే తక్కువ డబ్బులకు పనిచేస్తారో వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు, తక్కువ డబ్బులు ఇస్తున్నాం అనేసి. కానీ ఒక విషయం గమనించాలి, వాళ్ళలో ఎంత నేరం ఉంది, చరిత్ర ఏమైనా ఉందా అనేది కూడా గమనించాలి మన వాళ్ళు. అయితే ఇలా నేను చెప్పడం కాదు, కొంతమంది చేస్తున్నారు, అది వాస్తవం. సో కాబట్టి ఇతను అందులో పనిచేస్తున్నాడు. మరి మన నాగమల్లయ్య ఇతను మేనేజర్ కాబట్టి ఒక్కొక్కసారి తన కింద పనిచేసే వాళ్ళ పైన డామినేట్గా ప్రవర్తించే అవకాశాలు ఉంటాయి, కమాండింగ్ చేసే అవకాశాలు ఉంటాయి. మేబీ ఆ విధంగా అయినా చేశాడేమో, అతను చిరాకు పడ్డాడేమో, అందువలన కక్ష మెల్లమెల్లగా పెంచుకొని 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 సమయం చూసి ఈ రకంగా చేశాడో మనకైతే తెలియదు. ఏదేమైనప్పుడు కూడా ఫ్రెండ్స్, ఇది చాలా విషాదకరమైనటువంటి ఘటన. సో ఇక్కడ నేను మన ఇండియన్స్కి నేను కొన్ని సూచనలు ఏమిస్తున్నానంటే, ఎవరికైనా గ్యాస్ స్టేషన్ ఉన్నా సరే, హోటల్స్ ఉన్నా సరే, రెస్టారెంట్స్ ఉన్నా సరే, మీరందరూ కూడా ఎవరినైనా రిక్రూట్ చేసుకుంటప్పుడు, అంటే తక్కువ డబ్బులకు రిక్రూట్ చేసుకుంటారు చాలామంది, ఎవరిని రిక్రూట్ చేసుకున్నా సరే వాళ్ళకు నేర చరిత్ర ఉందా లేదా అనేది పసిగట్టండి. ఓకే, మన వాళ్ళు మన వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారు, కానీ వేరే దేశంలో చూసిన వాళ్ళకి ఎట్లాంటి మనస్తత్వం ఉంటుందో మనకైతే తెలియదు కదా. సో జాగ్రత్తగా వివరించి అలాంటి మంచి వ్యక్తులను మాత్రమే రిక్రూట్ చేసుకోండి. కానీ వీడు దుర్మార్గుడు కాబట్టి, ఆ నేర చరిత్ర ఉంది కాబట్టి, సో ఈరోజు నాగమల్లయ్య మన ముందు లేడు. ఇంకొక రెండో విషయం, ఎవరైనా సరే మీరు బయట గొడవ పడకండి. గొడవ పడితే చూడండి, ఇప్పుడు మీరు గ్రీన్ కార్డు ఉన్నా సరే, సిటిజన్స్ అయినా సరే, నాకు అన్నీ ఉన్నాయి కదా, నేను కూడా పోరాడచ్చు అనేసి, ఫైట్ చేయవచ్చు అనేసి ఎవరన్నా మీ మధ్యలో వచ్చేసేసి మీతో గొడవ పడుతూ ఉంటే వాళ్ళు మిడిల్ ఫింగర్ చూపించటం ఇవన్నీ చేస్తుంటారు. మీరు కూడా అలాంటివి ఏమి చేయకండి. ఎందుకంటే మనం ఇండియాలో అయితే కొంతమంది ఓన్లీ రౌడీల దగ్గర, గూండాల దగ్గర కత్తులు ఉంటాయి, తుపాకులు ఉంటాయి. సామాన్య జనాల దగ్గర ఎవరి దగ్గర ఉండవు కదా. ఇక్కడ మనం తుపాకీ పెట్టుకొని ఏమి తిరగం, కానీ కొంతమంది దేశస్తులు వాళ్ళు తుపాకులు పెట్టుకొని తిరగగలుగుతారు. అందుకని అలాంటి వాళ్ళతో మనం గొడవ పడితే మనం ఏదో కరెక్ట్గానే మాట్లాడుతున్నాం కదా, మనదేం తప్పు లేదు కదా అనేసి అనుకో అనుకోకండి. ఎందుకంటే వాళ్ళు ఈజీగా పడిపోతారు, ఈజీగా మన మీద అదైపోయి వాళ్ళు ఈజీగా గన్ ఫైర్ మన మీద ఓపెన్ చేస్తారు, తర్వాత మన ప్రాణాలు పోతాయి. కాబట్టి రోడ్ మీద బయట నీకు గ్రీన్ కార్డు ఉన్నా లేకపోయినా, సిటిజన్ అయినా ఉన్నా లేకపోయినా సరే ఎవరితోనే మీరు గొడవ పడకూడదు. ఈ మధ్యలో మనం వార్తల్లో ఒకసారి చూసాము, ఒక అతను మన ఇండియన్ అతను, తెలుగు అతన్నే, మీరు ఎందుకు వచ్చారు మా కంట్రీకి, మీరు వెళ్ళిపోండి అంటే ఆయన సింపుల్గా నవ్వేసి వెళ్ళిపోయండి. ఆ రకంగానే ఉండండి, గొడవలు చేయకండి ప్లీజ్. ఎందుకంటే మనం నిరాయుధాలే ఉన్నాం, ఆయుధం లేకుండా ఉన్నాము, ఎదుటివాడు ఆయుధంతో ఉండొచ్చు, చెప్పలేము. సో కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరితోనూ కూడా మీరు గొడవలు పెట్టుకోవద్దు. ఓకే, ఎస్పెషల్లీ అసలే ఇప్పుడు చాలా కఠినంగా ఉంది పరిస్థితి, అండ్ నిరసనలు కూడా మన భారతీయుల పైన చాలా జరుగుతున్నాయి. ఒక్కొక్కసారి సింపుల్గా హోటల్లోకి వెళ్ళేసేసి మన ఏదో మన తిండి మనం తింటున్నా సరే కొంతమంది ఎలా ఉంటారంటే వీళ్ళందరూ భారతీయులు మన ఉద్యోగాల్ని అది చేస్తున్నారనేసి సింపుల్గా కాల్చిపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఫ్రెండ్స్, ఏదైనప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే ఇప్పుడు నాగమల్లయ్య పద్దెనిమిది సంవత్సరాలు కొడుకున్నాడు, అతని యొక్క భవిష్యత్తు చూడకుండానే పాపం మరణం పొందాడు, ఈరోజు మన ముందు లేడు. సో కాబట్టి నిజంగా నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక్కోసారి ఆవేశంగా ఉంటాను. ఎవరైనా బయట ఉమ్మేసేస్తే you are not following the legal rules అనేసి నేను వాడు ఎవడైనా సరే నేను అనేస్తాను. నాకు కాస్త భయం వేసేసేస్తుంది, ఎందుకంటే ఎదుటి వాళ్ళ దగ్గర ఎన్ ఏమైనా మారణాయుధాలు ఉండొచ్చు. సో కొంచెం మీలో ఉన్నటువంటి ఆవేశాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. బట్ ఏదేమైనప్పుడు కూడా నాగమల్లయ్యకు ఈరోజు జరిగినటువంటి అదంతా దురదృష్టవశాత్తు జరిగింది. కాకపోతే ఇంత ఘోరాతి ఘోరంగా చంపబడటం అనేది నాకు అమెరికా చరిత్రలో ఫస్ట్ సారి అనిపించేస్తుంది మన భారతీయుల పట్ల. సో నాగమల్లయ్య యొక్క ఆత్మశాంతి కావాలనేసి కోరుతూ ఆయన ప్రగాఢ సంతాపాన్ని నేను తెలియజేస్తున్నాను.